మా కార్యకర్తల పైన ఎంతో మంది పైన దాడులు చేసి గతంలో వడ్డీల కులస్తులను ఒక వ్యక్తి పైన దాడి చేసినప్పుడు కనీసం నూట యాభై మందిని రౌడీలు పెట్టుకుని ఇక్కడ కొట్టించిన వ్యక్తి సుధీరు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో నేను చేస్తానని చెప్పేసి మూడే ముఖ్యంగా మాకు వచ్చిన వార్తని తీవ్రంగా ఖండిస్తూ అతను చేరకూడదని చెప్పేసి అతని హాస్పిటల్ దగ్గర వచ్చి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పిలిపించడం మేము జరగంటే సుధీర్ అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఎత్తున ఇక్కడ ఇబ్బంది పెట్టాడు దాన్ని దృష్టిలో పెట్టుకుని సుధీర్ అట్లాంటి వ్యక్తి ముందులో చాలా మంది వ్యక్తులు వచ్చి చేరుతున్నారు తెలుగుదేశం పార్టీ ఈ రోజు అట్లాంటి కేట తావీకుండా తెలుగుదేశం పార్టీ సుధీర్ ఎట్లా వచ్చాడో వాడిని అట్లే రిటర్న్ పంపించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మ గౌరవం చంద్రబాబు గారు ఇంకా కాపాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తుంది గత ప్రభుత్వంలో కరోనా వచ్చినప్పుడు ಹಾಸ್ ಪಾರ್ ಬೈಕ್ ಪಂಟು ಕದೇ ಚಂದ್ರಬಾಬು ಕಾಲು ಬಗ್ಗೆ ಎರಡು ಕೊಡಕು ನೇರ ಐದು ಸಂ್ಯಕರ್ತ ನಾಯಕ ಮತ್ತೆ ಇಚ್ಛೆರಿ ಈ ರೋಜು ಗೌರವ ನಾಯಕ ಈ ರೋಜು ఈ రోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు ముఖంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం کام نار دو دين کام نار دو دين کام نار دو دين کام نار